నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ పీపుల్ మీడియాస్ హరికథ సంభవామి యుగే యుగే నలభై ఏడేళ్ళు దాటి నలభై ఎనిమిదో ఏట్లోకి ఎంటర్ అయ్యాను నేను ఫార్టీ ఎయిత్ ఇయర్ ఆఫ్ సినిమా క్షమించాలి చప్పట్లు కొట్టడం కోసం చెప్పలేదు నేను కానీ ఏమండి నలభై ఎనిమిది ఏళ్ళు అయింది ఆ క్యారెక్టర్ చూసారండి అలా రాసేస్తారా అలా తీసేస్తారా నవ్వుతా వెండి మేక పిచ్చ పిచ్చగా ఉందా సరే పీపుల్ మీడియా విశ్వప్రసాద్ నాకు నేను ఇంట్లో మనిషిని అంటే అమెరికా వెళ్తే ఇంట్లోనే భోజనం పెడతారు నాకు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ అలా కాకపోయినా పిఆర్ఎ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ సొంత ఫ్యామిలీ కానీ ఒక కథ ఆ కథలో ఛాలెంజింగ్ ఆ ఛాలెంజింగ్లో ఇలాంటి గ్లామర్ పక్క పక్కన ఇతను పోటీ నాకు ఏమన్నా నలభై ఏళ్ళు సినిమాలో కష్టపడి చేస్తున్న ఉండే చెప్పని నన్ను చేస్తుంటే వీళ్ళు అండి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఇప్పుడు ఇలాగ ఉందండి అందులో చూశారు కదండి ఇక్కడ దాకేసుకుని ఈట పట్టుకుని వచ్చింది ఏంటి సంపేద్దా ఏంటి భయం అసలు మామూలు కాదండి లేడీస్ టైలర్నైనా నేను చెట్టు కింద నీకు చెట్టు కింద ప్లేడర్ ఇష్టం అయితే నేనేం చేయింది దానికి అహనా పిల్లడి నుంచి చెట్టు కింద ప్లేడర్ల నుంచి ఏదో నా బతుకుని బతుకుతుంటే ఆ నలుగురు దగ్గర నుంచి మార్చారండి గేరు గేరు మార్చి కొడుతుంటే ఈరోజున హరికథ ఫస్ట్ కంప్లైంట్ చేసి తర్వాత మంచిలోకి వెళ్తాను నేను నువ్వు ఇది ఏమండి ఛాలెంజ్ చెప్తున్నాను నేను ఇది చూశాక మీరందరూ ఈ వెబ్ సిరీస్ అనే మాటే వెంటేనే ఒకలా ఉంది నాకు ఇది చూశాక ఇది థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయలేదు మీరు అని మీరు అందరు నన్ను తిట్టకపోతే నా పేరు మార్చి వేరే పెట్టుకుంటా సత్యంగా చెప్తున్నాను నాకు ఇప్పటికే నమ్మబుద్ధి హరికథ టీ టీవీ ఏంటంటే సారీ టు సే సినిమా ఇంటికి వచ్చేసింది థియేటర్ నుంచి సినిమా ఇంటికి వచ్చేసింది సినిమా ఇంట్లోనే ఉంది అలా తీసుకుంటే కనుక ఇంటికి వచ్చేసిన సినిమాకి ముఖ్యంగా కావాల్సిన విషయం కంటెంట్ ఇవాళ అద్భుతమైన కంటెంట్తో ఇండియా వైడ్ నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే థ్యాంక్స్ టు మా విశ్వ దీన్ని డిస్నీ హాట్స్టార్ వాళ్ళు కొనేసుకున్నారు అని నేనేం చేయలేను పాప నవ్వుతాడు ఎలా ఉంటే ఏం చేయలేము కానీ కంటెంట్కి ఇందులో ఉన్న కంటెంట్ని హాట్స్టార్ వాళ్ళు కొనేసి ఇంత మీరు చూసారో లేదో ఈ మధ్యకాలంలో మీరు కల్కి లగ్గం వరకు యాక్ట్ చేశారు నేను మీరు చూసిన నిన్నటి వరకు సినిమాలు జనక అయితే కనక అన్నీ బ్రహ్మాండంగా చూశారు మీరు నేను లైన్లోనే ఉన్నా కానీ నన్ను ఏమండి ఆ చిరంజీవి కూతురు మేలగొండ ఉండకుండా సేనాపతి అని ఒక సినిమా తీసి ఇండియాలోనే బాంబేలో ఫంక్షన్ చేశారు బెస్ట్ పెర్ఫార్మర్ ఆఫ్ ద ఇయర్ అవార్డు ఇచ్చాడు నాకు నన్ను ఎందులోనూ వదలటలేదు అందుకని నేను ఎక్కువ అంతకంటే మాట్లాడకుండా ఈవేళ డిస్నీ హాట్స్టార్లో హరికథ సంభవం యుగే యుగే నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఇండస్ట్రీలో కంటిన్యూ అవుట్ ఇట్స్ నాట్ ఏ జోక్ యాజ్ యూ ఇట్స్ నాట్ ఏ జోక్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ నేను ఇంకా పనిచేస్తూ నా కోసం ఇందాక కొన్ని ఫోటోలు చూడండి వాడు చూడండి వాడు ఏంటి వాడు నీ దెబ్బ ముసలి నీకెంత పోరా అని అనలేం రంగాచారి మరి ముఖ్యంగా ఒక నాకున్న అదృష్టం అనే అనాలి ఎందుకంటే ఆ నల్గురు సినిమా అప్పుడు ఒక మాట చెప్పాను నేను నాకన్నా నాకు వచ్చిన అవకాశం గొప్పది నేను గొప్పవాణ్ణి కాదు నాకు వచ్చిన అవకాశం గొప్పది అది భగవంతుడిచ్చేది మా రచయిత గారు చెప్పారు చక్కగా ఎలా ఐడియా వచ్చింది ఇది రాజేంద్ర ప్రసాద్ మీద ఎలా అప్లై చేయాలి అని చెప్పి అది అదృష్టం కేవలం మీరు నాకు అవకాశం ఇవ్వటం మ్యాగీ ఇరగదీసేసి దాన్ని డైరెక్ట్ చేసేయటం అన్నీ ఓకే కానీ ఇప్పుడు అంటే త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగంకి వచ్చేసిన కలియుగంలో ఇవాళ వచ్చుతున్న కథలు మీరు చూస్తేనే ఉన్నారు కళ్ళ ముందు నిన్న నిన్నగా మొన్న చూసాం ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో సరే హీరోల్లో మీనింగులు మారిపోయినాయి నాకున్న అదృష్టం ఏంటంటే నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఐఆమ్ సచ్ ఎ డిఫరెంట్ హీరో నీదే నువ్వు చెప్తుంటావు కదా నాకు చిన్న లేండి చెప్తుంటావు కదా అదేలే పెద్ద ఫ్యాన్ వెళ్ళే సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఏమండి లేడీస్ టైల్ రాడు హీరోనా సన్నాసి అప్పులప్పరవ హీరోనా పేకాడ్ పాపరవ హీరోనా ఏప్రి దొంగ వాడు వాడు హీరోనా కానీ సమాజంలో మన చుట్టూ మనతో పాటు మన పక్కనే ఉన్న క్యారెక్టర్స్ని తీసుకుని హీరోగా నటించి ఇంతకాలం మీ ముందున్న నేను రోజున హరికథ నేను నేను ఎప్పుడైనా నమ్మకం ఉంటే మీరు నమ్ముతారు నాతో చూస్తారు ఆ నమ్మకం కరెక్ట్గా ఉందంటే మీరు చెప్తారు నాకు ఇదే ఇన్ని సంవత్సరాలుగా నాకు మీతో ఉన్న ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి హరికథ అనే కథ నాకు చెప్పినప్పుడు నేను షాక్ అయ్యా ఈ నా మీద ఎస్ అలాంటిది ఈ జనరేషన్లో అంటే ఈ జనరేషన్ అని చెప్పగలిగిన ధైర్యం నాకుంది ఐదు జనరేషన్లు దాటి వచ్చాను నేను ఐదు జనరేషన్స్ దాటి వచ్చాను శ్రీరామ్ రామారావు నాగేశ్వరరావు ఒక జనరేషను కృష్ణన్నయ్య సోహన్ అన్నయ్య వాళ్ళది ఒక జనరేషను చిరంజీవి నేను మేము ఒక జనరేషను మహేష్ బాబు జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ ఒక జనరేషను ఇప్పుడు కొత్త కొత్త కుర్రాళ్ళు మనకు పేర్లు కూడా తెలియదు వాళ్ళు పక్కన యాక్ట్ చేస్తున్నారు పేర్లు కూడా జోకది చేస్తున్నారు చిన్న చిన్న కుర్రాళ్ళు యంగ్స్టర్స్ అంటున్నాడు అంటున్నాం వాళ్ళని చూసి అయినా ఐదు జనరేషన్లు దాటి వచ్చిన వ్యక్తిగా నా అదృష్టం లేదు యాక్టర్గా నేను పనికొస్తానని నాకు మా వాళ్ళు రాస్తున్న క్యారెక్టరైజేషన్స్ కానీ ఏదైనా కానీ వీళ్ళతో పాటు కలిసి యాక్ట్ చేస్తుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాం గొప్ప విషయం అయితే అతి ఆశ్చర్యమైన విషయం ఏంటంటే హరికథ సినిమాలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు వాళ్ళు యాక్ట్ చేసిన కథ తీసుకొచ్చి ఇవాళ రాజేంద్ర ప్రసాద్ అనే నాకు తీసుకొచ్చి తగిలించడం ఇది నాడే జోక్ నేను ఆశ్చర్యపోయా నా అదృష్టం ఏంటంటే నాతో పాటు ఈ సినిమాలో ఒక హరి హరిహరులు మహావిష్ణువు హరి హరి గురించి నాటకాలు వేస్తూ జీవితాంతం హరి గురించే ప్రజలకి చెప్పినటువంటి ఒక నాటకాలు వేసుకునే ఒక రంగాచారి అతని చుట్టూ ఫ్యామిలీ నా అదృష్టవశాత్తు సురభి నాటకం వారు వారు నాతో జాయిన్ అవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నాను నిజంగా నూట నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వారితో పాటు అందులో ఒక ఫ్యామిలీ మెంబర్గా నన్ను జాయిన్ చేసుకుని వారు చివరికి ఈ సినిమాలో నాకున్న అదృష్టం ఏంటంటే నా మేకప్ కూడా వారి చేత వేయించుకుని వారు నాకు మేకప్ వేసి నా ముఖంలో ఏమేమి పౌరాణికం కనపడగలదు ఇవాళ అది చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది ఈ ఫేస్ చూడండి నాది శ్రీరామ్ది ఇద్దరిది ఆ ఫేస్ చూడండి ఆ ముఖంలో నా నా ఫేస్లో ఉన్నటువంటి డీటెయిల్స్ మేకప్ డీటెయిల్స్ను బయటకు లాగిన వారు వారు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు ఇగో మావాడు వాడు వచ్చాడు కూడా మేకప్ వేసిన అతను వచ్చాడు అద్భుతం అతని వల్ల నా ఫేస్లో చివరికి ఇవాళ అంటే అతిగా మాట్లాడతానని మీరు అనుకోకపోతే కనుక ఈ ఈ ఆ మహావిష్ణు గెటప్ చూశాక పెద్ద అయిన తర్వాత పెద్ద అయిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టిన నేను మళ్ళీ ఈ జనరేషన్లో ఈ క్యారెక్టర్లు వేసే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ చిన్న ఒకళ్ళిద్దరూ నాకు ఎస్ఎంఎస్లు అమెరికా నుంచి ఫోన్లు కూడా చేసేవరే పెద్దఐళ్ళ ఉన్నావురా అని అది నాకు బ్లెస్సింగ్స్గా తీసుకుంటూ రామారలా ఉండటం అంటే ఇటు నాడే జోక్ అండి ఈ జనరేషన్లో నాకు ఆ క్యారెక్టర్లు వేసే అవకాశం ఈ కథ ద్వారా రావటం ఈ కథలో ఇది ముందే చెప్పం మీకు దేవుడా దేవుడెందుకు చంపుతాడు దేవుడు ఇవన్నీ మీరు రేపు చూడండి మీరు ఎట్లాగో ఇప్పుడు ఇది పెద్ద కష్టమేం కాదు మీరు థియేటర్లకి వెయ్యి రూపాయలు పెట్టి ఏం కొనుక్కుని టికెట్ వెళ్ళకల్లా మీరు ఇంట్లోనే హ్యాపీగా వేసుకుని స్టార్ థ్యాంక్ టు థ్యాంక్స్ టు హాట్ స్టార్ చెప్పేస్తున్న మాస్టర్ ఏమనుకోద్దు అంటే చెప్పేయాలి మనకున్న కడుపుమంటే మనం చెప్పాలి కదా సో సినిమా ఇంటికి వచ్చేసింది ఇవాళ మరి ఇంత గెటప్స్తో ఈ గెటప్స్ మేము ఎందుకు వెయ్యవలసి వచ్చింది అసలు దేవుడు చంపటం అనేది ఇప్పటిది కాదు దేవుడు చంపడం ఎవడో రావణాసుడు అంటాడు లేకపోతే ఏ రాక్షసుడు మితిమీరినా వాణ్ణి చంపడానికి దేవుడు రావాల్సిందే ఇది మనందరికీ తెలిసిన కథ పిల్లలైతే కనుక మీరు తెలుసుకోబోయే కథ దేవుడు వచ్చి చంపటం ఇందులో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఒక సినిమా తీసి డెఫినెట్గా ఇది చూసిన తర్వాత మీరు ఇది సినిమా ఏంటి థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయాలో ఒళ్ళు బలిసిందో మీకు అని తిడతారు గ్యారంటీ అది కొంతమంది కానీ ఇంటికి వచ్చేసింది కాబట్టి మీరు అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు మీరు మొత్తం అందరూ ఇంటికాడ చూసే అవకాశాన్ని కలిగించిన మా పీపుల్ మీడియా ద గ్రేట్ వాళ్ళకున్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది ఇవి చూస్తే అసలు మా కంపెనీకి ఉన్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా ఇలాంటి ఇంకెన్నో అద్భుతాలు నువ్వు ఇదే టేస్ట్ తోటి నీకున్న టేస్ట్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా ఇలాంటి అద్భుతాలు ఇంకెన్నో చేయాలని ఇది చేసినప్పుడు నిజంగా వచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నామా లేదా మ్యాగీ దీన్ని ఎంత అద్భుతంగా తీసాడా లేదా వీళ్ళందరూ ఎలా నాతో నా యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా వారు వాళ్ళు నాకున్న అదృష్టం ఏంటంటే మా శ్రీరామ్తో సహా కూడా చేసేటప్పుడు వర్క్ చేసేటప్పుడు నాకు అదొక గొప్ప గౌరవం దొరికింది ఈ సినిమాలో వాళ్ళకి నేను థ్యాంక్స్ చెప్పాలి హృదయ హృదయపూర్వకమైన థ్యాంక్స్ చెప్పాలి ఎందుకనంటే వాళ్ళు చేసేటప్పుడు నాకున్న సీనియారిటీ అంటే వాళ్ళకంటే కొంచెం ఎక్కువ కాలం పనిచేశాను కదా నేను నలభై ఐదు సంవత్సరాలు నేను పనిచేశాను అని అంటే మాస్టార్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా మరి ముఖ్యంగా మా డిఓపి ఆయన మాకు మెస్పరైజ్ చేశాడు మమ్మల్ని మ్యాజిక్ చేశాడు మేము చూస్తుంటే ఇలా అనిపించేది కాదు కానీ షార్ట్ అదృష్టం అంటే మా అప్పుడు మా నేను హీరోగా యాక్ట్ చేసేటప్పుడు లేదది ఇప్పుడు మానిటర్లు కదా తీగానే వెళ్ళి చూడటం వెంటనే నాకు అది బోరింగ్ అది వేరే విషయం బట్ తీగానే మెస్మరైజ్ థ్యాంక్ యూ సార్ విజయ్ థ్యాంక్ యూ సో మచ్ ఇది అంటే కొంచెం ఎక్కువ మాట్లాడేదేమో ఇవాళ అయినా హండ్రెడ్ పర్సెంట్ నేను గుండె మీద చేసుకుని నలభై ఎనిమిది సంవత్సరాలు ఇంకా బాగా పనిచేస్తాను నేను ఇంకా చాలా కాలం పనిచేస్తాను మీరు భరించాలి నన్ను తప్పదు నే ఇలాంటి క్యారెక్టర్లు రాసేస్తుంటే మరి ఏం చేస్తామండి ఇది చూశాక నన్ను మీరు డెఫినెట్గా మీ మనసులో మా రచయిత చెప్పినట్టుగా నేను కొంతకాలం మనసులో ఉండిపోతాను అది అది వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మ్యూజిక్ వారికి కానీ వా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి వాళ్ళు హరికథలో జరిగిన సంథింగ్ స్పెషల్ ఏంటంటే శ్రీరామ్తో సహా అందరూ కూడా అందరూ వీళ్ళందరూ కూడా యాక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్స్లో వాళ్ళు ఈ కథని ఈ ఈ ఈ పర్టికులర్గా ఈ తీసిన ఈ వెబ్ సిరీస్ని ప్రేమించి చేశారు దే లవ్డ్ ఇట్ వాళ్ళు ఎంత ప్రేమించి చేశారో ఇదిగో మా ఎంఎస్ నారాయణ కూతురు ఏమైనా నీ సంగతి చెప్పలేదు అనుకుంటున్నా సంపెత్త నేను మీ నానే మోసం చేసిపోయాడు మమ్మల్ని కూర్చో పాప మా పిల్ల ఇదంతా ప్రాజెక్ట్ని దగ్గరుండి అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చేసింది ఆల్ ద బెస్ట్ ఫర్ యూ జీవితంలో నువ్వు ఎంతో ముందుకు వెళ్ళాలి ఇంకా ఎన్నో గొప్ప విషయాలు చేయాలి ఎందుకంటే మా మా విషయాలాంటి వాళ్ళు ఒక బాధ్యత ఇచ్చారు అంటే డెఫినెట్గా మీరు అందరు చేశారు ఆల్ ద బెస్ట్ కూర్చో ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నటువంటి ఇవాళ హరికథ అనే ఈ మీరు నమ్మలేరు మీరు అది చూస్తే మాత్రం అరే అని అనపకపోతే మాత్రం ఇంకెప్పుడు నేను మైకులో మీ ముందు మాట్లాడను అని మాట చెప్తావు ఇవాళ హరికథ రాజేంద్ర ప్రసాద్ అనే ఒక నటుడి జీవితంలో ఒక అదృష్టం ఇది నాకు నా కోసం రాయటం కానీ నాకు రావడం కానీ అవకాశం రావడం నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను మీరు చూసే ముందే చెప్తున్నాను నేను నేనే ఎంతో అదృష్టంగా ఫీల్ అయ్యాను ఎందుకు ఫీల్ అయ్యాను అనే విషయాన్ని మీరు చూడండి చూసి నిజమేనండి మీరు చెప్పింది నిజమే అన్న రోజున నిజంగా నాకు గొప్ప సాటిస్ఫాక్షన్ ఉంటుంది